హలో అండి అందరికీ, welcome back to our channel. Nenu mee swethamanohar. ఈ రోజు అయితే నేను పండగ స్పెషల్ అన్నమాట, బతుకమ్మ,దసరా,దీపావళికి సంబంధించిన సూపర్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. నేను meeshoలో మనకి తగ్గ బడ్జెట్లో వచ్చే లెహంగాస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈరోజు నేను మూడు తీసుకున్నాను. మూడు కూడా సూపర్ క్వాలిటీ అండ్ సూపర్ ప్రైస్లో మనకి అండర్ బడ్జెట్లో రావడం అనేది ఇంపాసిబుల్ అనమాట. సో చూడండి ఒకసారి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి ఫస్ట్ lehenga, చాలా ట్రెండింగ్లో ఉన్నది. meesho open చేయగానే వచ్చే lehenga అన్నమాట ఇది. సో మనకి ఇలా ఎలిఫెంట్ డిజైన్తో అయితే ఉంటుంది, చూపిస్తాను చూడండి ఒకసారి. ఇందులో అయితే మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి అండ్ ప్యాకింగ్ అయితే సూపర్ ఉందండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కవరింగ్ ప్యాకింగ్స్తో అయితే వచ్చిందన్నమాట. ఇది సూపర్ క్వాలిటీ ఉంది. lehenga కూడా ఫుల్ గేరా ఉందన్నమాట. ఎంత వెయిట్ అండ్ కొంచెం విడ్త్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా సూపర్గా సెట్ అయిపోతుంది. అండ్ గేరా కూడా ఫుల్గా వచ్చిందన్నమాట. అండ్ మనకి బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ ఫినిషింగ్ థ్రెడ్తో అయితే వస్తుంది. మనకి 3 బార్డర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి can can అయితే ఇవ్వలేదు, బట్ ఏంటంటే దీనికి బార్డర్ అయితే హెవీగా ఇచ్చారన్నమాట. మనకి ఇలా స్లిప్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. అండ్ మనకి లైనింగ్ కూడా అవైలబుల్ ఉంది.
లోపల
ఇలా 3 స్టెప్ బార్డర్తో అయితే వస్తుందన్నమాట. అండ్ కింద కర్వ్ ప్యాటర్న్తో అయితే వచ్చింది. మనకి ఫుల్ స్టిచ్చెడ్, మళ్ళీ మనం కుట్టించుకోవాల్సిన అవసరం కూడా లేకుండా చాలా బాగా నీట్గా వచ్చిందనమాట. సో చూడండి, లెంత్ కూడా ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా సూపర్గా సెట్ అయిపోతుంది. lehengaకి ఇలా థ్రెడ్ డోరీస్ అయితే ఇచ్చారనమాట కట్టుకోవడానికి. అండ్ మనకి ఇలా సైడ్ కనిపిస్తే నీట్గా కనిపిస్తుంది. సో ఇలా చూడండి, ఫ్రిల్స్ కూడా ఎంత నీట్గా కనిపిస్తున్నాయి కదా. సో నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ అయితే మనకి అన్స్టిచ్డ్ వచ్చింది. ఇది మనం మన మెజర్మెంట్స్తో సహా కుట్టించుకోవాలి. చూడండి, ఫుల్ థ్రెడ్ వర్కింగ్ అనమాట. నీట్గా ఉంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఎంబ్రాయిడరింగ్ వర్క్ అయితే మనకి హ్యాండ్స్కి అలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ ఒకటి అండ్ బ్యాక్ కూడా మనకి డిజైనింగ్ వచ్చింది. మొత్తం ఓవరాల్గా డిజైనింగ్ బ్లౌజ్ పీస్ అనమాట. మనం మన మెజర్మెంట్స్తో కుట్టించుకుంటే అయిపోతుంది. వర్క్ కూడా డ్యామేజ్ కాకుండా ఇలా మనకి బ్లాక్ క్లాత్తో అయితే కవరింగ్ చేసి ఇచ్చారనమాట. సో ఇది కూడా మనకి ఎలాంటి సైజు వాళ్ళకైనా కూడా ఖచ్చితంగా ఫిట్ అయిపోతుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి 1 మీటర్ అలా ఉంటుందన్నమాట. సో దీని తర్వాత మనకి చున్నీ అయితే సూపర్గా ఉంది. ఒకటి నాకు నచ్చింది ఏంటంటే చాలా తక్కువ లెంత్లో వచ్చింది ఇదైతే. అంటే నార్మల్గా టీనేజర్స్ అలాంటి వాళ్ళకైతే బాగానే సెట్ అయిపోతుంది. కాకపోతే కొంచెం అంటే మనకి ట్రెడిషనల్ లుక్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇది కొంచెం తక్కువ అనిపిస్తుంది అనమాట సైజ్ అనేది అయితే. కానీ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మనకి ఇలా కర్వ్ బార్డర్తో అయితే ఇలా వచ్చింది. ఇది మనకి లేస్ అయితే కాదు, అందులోనే కంప్లీట్గా చేశారన్నమాట. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి షినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అనుకున్న వాళ్ళైతే చెప్పండి, కింద లింక్స్ ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, ఒకసారి క్లిక్ చేసి చూడండి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ అనమాట. ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. మనకి డీసెంట్ లుక్ అండ్ పార్టీ వేర్గా కావాలి అనుకున్న వాళ్ళు దీని అయితే ప్రిఫర్ చేయొచ్చు. నేనైతే దీన్ని రికమెండ్ చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే దీపావళికి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనిపించింది నాకు ఇది. దీని కాంబినేషన్ వచ్చేసి క్రీమ్ కలర్లో ఉంటుంది. అండ్ చున్నీ వచ్చేసి మనకి మెరూనిష్ లాగా వస్తుందన్నమాట. ఫుల్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఇది కూడా మనకి అండర్ బడ్జెట్లో అయితే వస్తుందన్నమాట. నేను లాస్ట్లో దేనికి ఎంత కాస్ట్ పడింది అనేది చెప్తాను. అండ్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా వీడియో అయితే లాస్ట్లో చివరిలో యాడ్ చేస్తాను, చూడండి. ఇంకొకటి వచ్చేసి వీటికి సంబంధించిన కోడ్ కానీ ప్రైజెస్ కానీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో దీన్ని కూడా ఫుల్ ఆఫ్ లెంత్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. అండ్ ఫినిషింగ్ కూడా చూడండి, వర్క్ చాలా బాగుంది. అండ్ ఫుల్గా థ్రెడ్ వర్కింగ్ అండ్ ఎలిఫెంట్ ఇలా వచ్చింది. దీన్ని కూడా can can అయితే రాలేదు, బట్ ఇలా కడ్డీ బార్డర్ టైప్ అయితే వచ్చిందనమాట. మనకి స్టిఫ్గానే ఉంటుంది, లోపల లైనింగ్ కూడా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉందన్నమాట, అంటే లోపల కొంచెం కనిపించినట్టు అనిపిస్తుంది. సో దీనికి బ్లౌజ్ అయితే చాలా రకాల రకాలుగా ఇచ్చారు. ఒక 3-4 పీసెస్ లాగా అయితే ఇచ్చారనమాట. ఒక్కొక్కటి చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. సో ఇలా డిఫరెంట్గా ఇచ్చారు వీటికి. ఇది ఫస్ట్ వచ్చేసి లైనింగ్ అనమాట. ఇది 1 మీటర్ ఉంటుందా నాకు అనిపించింది, బట్ కొంచెం సైజ్ చిన్నగా ఉన్న వాళ్ళకి సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఫ్రంట్ డిజైన్. సో ఇది పక్కనే మనకి ఏంటంటే బ్యాక్ డిజైన్ కూడా ఇచ్చారు. చూడండి, మనకి ఫుల్గా వర్క్ అయితే ఇచ్చారు. ఫ్రంట్కి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట. సో దీనికి హ్యాండ్స్కి మళ్ళీ సపరేట్ ఇచ్చారు. సో హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ అయితే ఇచ్చారనమాట. చూడండి, ఏ హ్యాండ్కి ఆ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ మనకి సూపర్ బడ్జెట్లో అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ దీని చున్నీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఫుల్ షైనింగ్ ఉంది, maroonish and full embroidery work అయితే వచ్చిందనమాట. దీని లెంత్ కూడా కొంచెం తక్కువగానే ఉంది, చెప్పాను కదా టీనేజర్స్ వర్క్ అయితే బాగానే ఉంటుంది. ఇవి చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. అండ్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుంది అనమాట. ఇది కూడా షినాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది, ఫుల్ షైనింగ్గా ఉంటుంది అనమాట. ఇలాంటివి ఏంటంటే మనకి లెహంగాకి ఈ చున్నీ కాకుండా ఇంకా ఏదైనా కూడా ట్రై చేసుకోవచ్చు. సో ఇది దీని డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు ఇది చాలా బాగా నచ్చిన lehenga అన్నమాట ఇది. ఎందుకంటే నాకు ఇలా డ్యూయల్ షేడ్లో ఉండే శారీస్ కానీ లెహంగాస్ కానీ చాలా బాగా అనిపిస్తాయి, చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి అనమాట. సో నేను అందుకనే దీన్ని బుక్ చేశాను. చాలా బాగుంది, నేను అనుకున్న కన్నా కూడా ఇంకా సూపర్గా వచ్చింది. కొంచెం డిజైనింగ్ ఏంటంటే నేను ఫస్ట్ చూపించాను కదా పింక్ కలర్, సో అదే డిజైనింగ్, బట్ ఏంటంటే మనకి డ్యూయల్ షేడ్లో వచ్చింది. అండ్ పైన వచ్చేసి మనకి పీచ్ కలర్కి రామా గ్రీనా కృష్ణ గ్రీన్ లా ఉంటుంది, కృష్ణ బ్లూ ఉంటుంది కదా, సో ఆ టైప్లో అయితే కలర్ అయితే ఉందన్నమాట. మీకు వీడియోలో కొంచెం వెరైటీగా కనిపిస్తుంది, బట్ మనకి దీనికి డోరీస్ ఇచ్చారు అండ్ మనకి జిప్ కూడా ఇచ్చారనమాట. సో ఆల్రెడీ ఇది ఫుల్ స్టిచ్డ్ ఉంది, మనకి ఫుల్ లెంత్ lehenga హైట్ ఎంత ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఒక నేను బార్డర్ చూపించాను కదా ఫస్ట్ పింక్ది, సో అలానే ఉందన్నమాట బార్డర్. అండ్ మనకి దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. Can can అయితే లేదు, చెప్పాను కదా స్టిఫ్ది అదైతే ఉందన్నమాట. మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అండ్ స్టిఫ్గా ఉండడానికి ఫుల్ షైనింగ్ ఉంది. మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు అనుకుంటా కానీ బయట మాత్రం ఫుల్ షైనింగ్గా కనిపిస్తుంది. సో మనకి హ్యాండ్స్ వచ్చేసి లోపలనే ఇలా స్టిచ్ చేసి ఇచ్చారు, చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్స్ కానీ మనకి బ్లౌజ్ పీస్ మొత్తం కూడా లోపలనే ఉంది. సో సేమ్ ఇది కూడా అంతే, ఫ్రంట్కి బ్యాక్కి మనకి డిజైన్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ మాత్రం మనకి Rama green, sorry Krishna green టైప్లో ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారన్నమాట. సూపర్గా ఉంది. ఇది కూడా 2 కాంబినేషన్స్ అయితే ఉందన్నమాట. బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళకి అయితే బాగుంటుంది. దీంట్లో లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు మనకి బ్లౌజ్కి సపరేట్. దీనికి గేరా అయితే ఫుల్గా ఇచ్చారన్నమాట. సో చూడండి ఎంత పెద్దగా ఉందో గేరా అయితే. నాకు ఈ కలర్ కాంబినేషన్ అయితే బాగా నచ్చిందనమాట. అండ్ దీని చున్నీ అయితే ఇంకా సూపర్గా ఉంది. సో నాకు ఇలా డ్యూయల్ షేడ్ చున్నీస్ అంటే చాలా ఇష్టం అన్నమాట. సో అందుకనే తీసుకున్నాను. అండ్ షైనింగ్ అయితే ఫుల్ షైనింగ్ ఉంది ఇది. సో ఇది మనకి బార్డర్స్ కూడా అందులోనే మనకి కలిపి నేసినట్టుగా అయితే ఉందన్నమాట. అంటే లేస్లాగా అయితే కనిపించడం లేదు. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అయితే అస్సలు లేవండి, ఇది ఒక్కటే కలర్ ఉంది. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. చెప్పాను కదా చున్నీ మాత్రం కొంచెం తక్కువగానే వస్తున్నాయి. 2 మీటర్స్ ఉంటే బాగుంటుంది, బట్ 1.5 మీటర్ అలా ఉందన్నమాట. బట్ ఓవరాల్గా నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఫుల్ షైనింగ్ ఉంది. మీకు వీడియోలో సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియట్లేదు కానీ ఫుల్ షైనింగ్ ఉందన్నమాట. లాస్ట్లో నేను చూపిస్తాను ఒక్కొక్కటి చూడండి.